Jurala Tarun model ఇక్కడ ఇన్స్టాగ్రామ్ వాడే వాళ్ళకు చాలా వరకు తెలుసు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ Jurala Tharun model చౌదరి అని పెట్టుకున్నాడు. దాని గురించి కూడా అడుగుదాం, అతని పూర్తి పేరేంటో మరియు అతని చూడండి డ్రెస్సింగ్ స్టైల్ ఒక మోడల్ లాగా కొత్తగా అనిపిస్తుంది అతన్ని చూస్తే. ఇతనిదైతే ఆత్ ఆత్ ఆత్మకూర్. ఓకే, మళ్ళీ ఒకసారి అతనితో అడిగి తెలుసుకుందాం పూర్తి వివరాలు. ఇతను వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో నాకన్నా పాత రోజుల నుంచి వీడియోలు అనేటివి తీస్తున్నాడు. నాకన్నా ఎక్కువ పాపులారిటీ ఉండేది అప్పట్లో. ఏమంటే ఇప్పుడు నేను ఎక్కువ పని చేశాను, కొద్దిగా ఫాలోవర్స్ అతనికన్నా ఎక్కువ ఉన్నాడు. ఇప్పుడైతే మోడల్తో మాట్లాడదాం, మోడల్ ఏం మాట్లాడతాడో అనేది వినండి. మోడల్ నీ గురించి చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చిన. ఇప్పుడైతే నేనైతే గద్వాలకైతే వచ్చిన అనిల్ అన్నతోనికి. ఇట్లే వీడియోలు తీస్తారు. ఫస్ట్ ఒక వీడియో తీసిన గోన్ సంచిల వీడియో. ఆ వీడియో అనుకులేను నేను అంతా యాభై వేలు యాభై వేలు పోతుందని అనుకులేను. మీ వల్ల పోయింది, మీ గద్వాల వల్ల, మీ సపోర్ట్ వల్ల అయితే పోయింది. మీరు అందరూ ఏం చేస్తుండ్రు అంటే ఫాలో చేస్తుండ్రు, మళ్ళీ ఫాలో బ్యాక్ చేస్తుండ్రు. మీరు అందరూ ఏం చేయాలంటే నాకైతే ఫాలో చేయండి తప్పకుండా.
ఇది యూట్యూబ్ ఛానల్, ఇది యూట్యూబ్ ఛానల్,
మళ్ళీ యూట్యూబ్ ఛానల్ లేదు నాది ఇప్పుడు.
ఇది నా ఇది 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 యూట్యూబ్ ఛానల్ వస్తుంది.
ఇప్పుడు అన్న బంద్ చేయదు.
ఎలా వచ్చింది Jurala Tharun model అని?
అంటే ఎలా వచ్చిందంటే నేనైతే ఫస్ట్ తరుణ్ మానాలని పెట్టిన. ఒక అన్నోళ్ళు అయితే ఉంటారు ఫ్రెండ్ సెలక్షన్ అని. ఆ అన్నోళ్ళు అయితే మళ్ళీ ఏమన్నారంటే తరుణ్ మానలు పెడితే బాగాలేకుంటారా, కొంచెం పేరు మార్చి అన్నారు. అన్నోళ్ళ దగ్గర నుంచి అయితే పేరు మార్చిన. మొన్నైతే అన్నోళ్ళు అయితే గబ్బర్ సింగ్ టీం అయితే దొరుకుని వచ్చిండ్రు ఫ్రెండ్ సెలక్షన్ వాళ్ళు. అనిల్, సరాజు, ఇంకా మస్తు పేర్లు ఉన్నాయి పక్కన. ఆ పేర్లు గిట్ట నాకు వస్తాయి గుర్తుకున్నాయి అని జల్దీ నోట్కి వస్తలేవు. ఇద్దరు పేర్లు అయితే బాగా కలిసి ఉంటారు.
వాళ్ళు పెట్టినారా నీకు?
ఇప్పుడు వాళ్ళైతే తరుణ్ అని నేను తరుణ్ మానాలని పెట్టుకున్నా. వాళ్ళైతే పేరైతే మార్చిండ్రు.
నీ పూర్తి పేరేంది?
మార్చినాక పేరేం పేరు పెట్టిండ్రు అంటే Jurala Tharun model అని పెట్టిండ్రు వాళ్ళైతే.
నీ పేరు తరుణా?
ఇప్పుడైతే నా పేరైతే సొంతం పేరు అయితే తరుణ్. అస్సలు ఇంకా పాపులర్ అయిన పేరు అయితే Jurala Tharun model. మీరైతే నాకైతే యూట్యూబ్లో చూస్తున్నారా మీరు అందరూ చూసిన వాళ్ళందరూ అయితే ఇన్స్టాలా Jurala Tharun model ఉంటుంది, నా ఫోటోనే ఉంటుంది. ఆ ఐడికి అయితే ఫాలో చేయండి మీరు తప్పకుండా. ఫాలో బ్యాక్ చేయకండి ఎవ్వరు, సరేనా? ఫాలో చేసి జర షేర్ చేయండి వీడియోలు. ఈ వీడియో గిట్ట మళ్ళా ఇన్స్టాలో యూట్యూబ్లో పెట్టినా మళ్ళీ ఈ వీడియో నేను తీసుకుపోయి ఇన్స్టాలో గిట్ట పెడతా. మీరు ఈ వీడియో చూసి షేర్ చేసి మిలియన్ దాకా షేర్ చేయండి ఈ వీడియో మీరు తప్పకుండా. ఇప్పుడు అనిల్ అన్న మాట్లాడతారు, అనిల్ అన్న మాట్లాడతారు, వినండి. చలో.
కటికోళ్ళు చౌదరీస్ అంటే ఏంది? రెండు ఒకటేనా?
కత్తుకోళ్ళు చోదర్స్ అంటే ఒకటే మేము, ఎందుకంటే శివాజీ వారసులం మేమంతా, శివాజీ భక్తులం ఎక్కువ. శివాజీ మేమంతా కత్తుకోలమే. ఇప్పుడు అన్న మళ్ళీ మాట్లాడతారు, అన్న గురించి మాట్లాడదాం, మాట్లాడు.
మోడల్ నువ్వు ఏమేం పని చేస్తావు కొద్దిగా వీళ్ళకు చెప్పు. నువ్వు రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, మార్నింగ్ ఎన్ని గంటలకు లేస్తావు? మూడు గంటలకే?
నేనైతే మార్నింగ్ అయితే నాలుగు గంటలకైతే లేస్తా. లేచి ఆ ఊరికి ఈ ఊరికి గొర్రెల కోత కతిక పని అయితే చేస్తా. నాది కత్తుకోల మేము చికెన్ మటన్ అయితే ఫ్రై చేస్తా. పని నేర్చింది అయితే నేను మా అన్నలతో నేర్చిన, ప్రవీణ్ అన్న వినోద్ అన్న అని. అది కర్ణాటక యాపల్లి నా ఊర్లో అయితే పని నేర్చిన.
ఇదే
తిట్టి దీనికి వస్తే అన్నీ వస్తాయి నాకైతే పని, అన్నీ అయితే పనులు నేర్చిన. ఇప్పుడు నేను వాళ్ళతో నేర్చుకొని నేనే సొంతంగా షాప్ పెట్టిన. ఇప్పుడు మొన్న మొన్న మట్టి కొట్టి వచ్చిన.
గిరాకీ బాగుందే?
ఇప్పుడు మళ్ళీ మాట్లాడతారు అన్న వినండి.
గిరాకీ బాగుందే? కూర కొట్టేటప్పుడు కొద్దిగా ఏమన్నా బాధ అనిపిస్తుందా?
కూర కొట్టేటప్పుడు బాధ అనిపిస్తుంది, ఇంకా తప్పదు, ఇంకా అట్లే కూర కొట్టాలి, ఇంకా బాధ వరకు ఇంకా తప్పదు. ఒక్కొక్కసారి చెయ్యి పోయింది, ఇట్లకెళ్ళి చెయ్యి లేచిపోయింది, ఒక్కొక్కసారి గోరు లేచిపోయింది, ఒక్కొక్కసారి చేతులు కోసుకుపోతాయి. తప్పదు, మా పని మేము చేస్తాం, కట్టుకోలేం మా పని ఫుల్ అయితే చేస్తాం. ఇప్పుడు అనిల్ అన్న మాట్లాడితే చలో
ఇక్కడ నువ్వు యూత్కి ఏం చెప్పాలనుకుంటున్నావు? నువ్వు ఇంత పాపులారిటీ సాధించావు. ఇక్కడ Jurala Tarun model అంటే చాలా వరకు వేరే ఓకే వేరే ప్రాంతంలో గుర్తుపడుతున్నారు, అవునా కాదా? హైదరాబాద్ సైడు ఇంకా వేరే సైడ్ ఏమైనా గుర్తుపడుతున్నారా? నేను ఇక్కడ మన ఇది దీని పేరు దగ్గరలో కర్నూలులో గుర్తుపడతారా?
గుర్తుపడుతుంది. కర్నూలులో కర్నూలులో గుర్తుపడతారు, హైదరాబాద్లో గుర్తుపడతారు.
హైదరాబాద్లో, కర్నూలులో
హైదరాబాద్ అంటే కొంచెం పేర్లు ఎత్తుండు ఫ్రెండ్ నరేష్, నరేష్ అంటాడు మా ఫ్రెండే జాన్. ఇంకొకడు కొత్త కొత్త పేర్లు ఎత్తుండు మొన్న మొన్న బాల అనే అబ్బాయి, ఆ అబ్బాయి మా ఫ్రెండే, అతని పేర్లు ఎత్తున్నా. ఊర్లో అయితే ఉంది పేరు, కానీ ఊర్లో ఎవరు పట్టించుకోరు ఎక్కువ. ఊర్లోనే ఉంటుంది, ఊర్లోనే తిరుగులాడతానని ఎక్కువ పట్టించుకోరు. ఇప్పుడు చుట్టుపక్కల ఆత్మకూరు, వనపర్తి, కొత్త కోట అదల్లా పోతే పట్టించుకుంటారు అందరూ. ఇప్పుడైతే కొంతమంది ఫోటోలు దిగనికి గిట్ట అప్పుడప్పుడు కొంతమంది ఫోటోలు దిగుతారు. ఇంతకుముందు గద్వాలు గిట్ట దిగిండ్రు ఇద్దరు ముగ్గురు. మళ్ళీ ఇప్పుడు గద్వాల నా వీడియోస్ అందరు చూసి బాగున్నా అంటే నేను వాళ్ళు ఏమంటారు, ఒక వీడియో తీయ అంటే నేను తీస్తా.
ఏమంటారు? నీ వీడియోస్ బాగున్నాయా?
మీరు వీడియో తీసిన అందరు సపోర్ట్ చేయండి. ఇట్లా ప్రమోషన్ వీడియోలు గిట్ట తీస్తా, ఊకనే తీస్తున్నా, అందరికీ తెలుసు నేను ప్రమోషన్ వీడియోలు ఊకే తీస్తున్నా అని.
కానీ ఇక్కడ క్వశ్చన్ అడుగుతా,
సరే,
ఇంతవరకు ఒక్క రూపాయి కూడా తీసుకోలేనా ప్రమోషన్కి? బట్టలు ఎవరు ఇవ్వలేదా నీకు?
ఇంతవరకు ఎక్కడ తీసుకోలే బట్టలు అయితే ఇట్లకెళ్ళి తీసుకుంటా. నేను తీసుకున్న కాడికైతే బట్టలు ఒకటే తీసుకుంటా, వాళ్ళతోనే వీళ్ళతోనే తీసుకుంటా. వీడియోలు తీసి పైసలు తీసుకోలే ఎవరితో ఎక్కువ. బట్టలు అయితే మస్తు తీసుకున్నాను. కానీ ఇలా గద్వాల తీసుకున్న, ఈ గద్వాల ఇద్దరితో సింహదాయిస్కి ఎదురుగా తీసుకున్నా. ఇంకొకటి బస్ స్టాండ్కి ఎదురుగా రోలెక్స్ కాడ తీసుకున్న బట్టలు పైన తంగి.
మరి తీసుకున్నావు కదా.
ఈడ సింహదాస్కి ఎదురుగా తీసుకున్న బట్టలు వా అతను ఇచ్చింది బ్రో. అందరైతే బట్టలు ఇస్తారు కానీ పైసలు అయితే ఇవ్వనితోనైతే తీసుకున్నాను.
బ్రో, నీకు సినిమాలో అవకాశం వస్తే నువ్వు ఒక ఏ క్యారెక్టర్ చేస్తావు? ఒక హీరోకి ఫ్రెండ్ గానా, హీరోగానా, లేకుంటే విలన్ గానా, లేకుంటే కామెడియన్ గానా, లేకుంటే నీకు ఇష్టమైనది ఒకటి చెప్పు.
యా క్యారెక్టర్ అయినా చేస్తాను నేను అని డ్యాన్స్ రాదు నాకు, డైలాగులు కొడతా, యా డైలాగులైనా కొడతా, బాలకృష్ణ డైలాగులు కొడతా.
వన్ డైలాగ్, వన్ డైలాగ్
ఏమ్రా బాబు నాతో పెట్టుకోవాలంటే గుద్దల రమ్ముండాలి, ఏమ్రా బాబు గద్వాలతోనే పెట్టుకోవాలంటే అనిల్ బాయ్ని ముత్తి చూడాలిరా బాబు, అనిల్ బాయ్ అంటారా బాబు, కింద మీద ఓపు, రేపెల్లుంది కౌన్సిలర్గా నిలబెడితే అనిల్ బాయ్ తోపు.
వద్దు బ్రో. ఇక్కడ మీరు మీ బ్రేక్ఫాస్ట్ ఏంటి? రోజు ఏం తింటారు? కొద్దిగా ఏమైనా జిమ్కి వెళ్తారా? కండలు పెంచారు.
నేను జిమ్కి గిమ్కి వెళ్ళాను. డైలీ ఏం తింటా అంటే చికెన్ మటన్. అమా అమాస లేదు పున్నం లేదు మాకు, రోజు తింటా, అమాస లేదు పున్నం లేదు, కట్టుకోలేము.
తింటావా నువ్వు రోజు తింటావా?
ఇంకా ఇంట్లో చికెన్ మటన్ ఉంటుంది, చికెన్ మటనే తింటాం. ఎప్పుడో ఒకసారి పప్పు వంకాయ, సో సోమవారము శనివారం పప్పు వంకాయ తింటాం మేమైతే. చలో
అంటే కొద్దిగా ఏమైనా ఇబ్బంది అవుతుందా? కూర రోజు తింటారు కదా.
కూర రోజు తింటాం కానీ ఏమి ఇబ్బంది అయితే కాదు మాకైతే. ఇప్పుడు మాట్లాడతా చలో.
ఇంకా లాస్ట్లో యూత్కి మోటివేషన్ చెప్పు.
యూత్ గేమ్ అంటే ఇంతమంది మూడు వేల మంది సపోర్ట్ చేస్తున్నారుగా, మూడు వేల మంది కాకుండా ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలి, పదివేల దాకా రీచ్ కావాలి. వీస్ అయితే రీచ్ అవుతాయి twenty K, thirty K, hundred K, Insta ఇన్స్టాగ్రామ్లో అయితే రీచ్ అవుతాయి.
ఇన్స్టాగ్రామ్లో చెప్పు, ఇది యూట్యూబ్.
ఇన్స్ యూట్యూబ్లో పెట్టింది ఇప్పుడు వీ ఈ అన్న అయితే అనిల్ అయితే అన్న యూట్యూబ్లో అయితే పెడుతుండు.
మోటివేషన్ చెప్పు యూత్కి, ఏమైనా చెప్పాలనుకుంటే, పైకి రావాలనుకుంటే నువ్వు చెప్పు.
ఇప్పుడు నేను పైకి రావాలనుకుంటే ఏం చేయాలనుకుంటే మీరు ఇన్స్టాలో అయితే ఫాలో అయితే చేయండి. అందరు ఫాలో చేసిండ్రు మొన్నటి దాకా, మళ్ళా నిన్న మొన్న వీడియోలు తీసలే నేను, వీడియోలు తీసలేనందుకు బంద్ చేసిన, బంద్ చేసినందుకు ఇప్పుడు ఫాలో బ్యాక్ అయిపోయినారు అందరూ. ఇప్పుడు నాకంటే వ్యూస్ పోతాయి ఇన్స్టాలో ట్వంటీ కే ఫార్టీ కే ఎంత పడితే అంత వ్యూస్ అయితే బాగోతాయి నాకైతే. కొంచెం అయితే ఇప్పుడు మూడు వేల ఫాలోవర్స్ ఉన్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని మీ దగ్గర నుంచి కోరుకుంటున్నా. గద్వాల దగ్గర నుంచి ఎంత సపోర్ట్ చేయాలంటే టెన్ కే కాదు, హండ్రెడ్ కే కాదు, మిలియన్ దాకా ఫాలో చేసి షేర్ చేయండి తప్పకుండా అయితే నాకు ఇచ్చలు.
ఇది ఫస్ట్ ఇంటర్వ్యూవా? ఎవరికైనా ఇచ్చావా ఇంటర్వ్యూ యూట్యూబ్లో?
ఫస్ట్ ఇంటర్వ్యూ అయితే కాదు ఇది, ఫస్ట్ ఇంటర్వ్యూ ఎంకే ప్రొడక్షన్ అని ఆత్మకూరు ఛానల్ ఉంటుంది, వాళ్ళకైతే ఇచ్చిన. వాళ్ళకిట ఇంటర్వ్యూ ఫ్రీగానే ఇచ్చిన. ఇప్పుడు అనిల్ అన్న గిట్ట ఫ్రీగానే ఇచ్చిన ఇంటర్వ్యూ. సరే అనిల్ అన్న మాట్లాడితే చలో.
ఏమన్నా స్నాక్స్ ఇప్పిస్తా మోడల్. ఇక్కడ సమోసా కనబడుతుంది. మరి ఇక్కడ ఏదో నీకు thank you, ఇలా వీడియోలో మాట్లాడిన దానికి చాలా చక్కగా చేస్తావు రీల్స్, చాలా మంచిగా మాట్లాడావు, ఎలాంటి తడబాటు లేకుండా. ఇక్కడ చాలా మంది ఈజీగా మాట్లాడేస్తున్నారు, అంత ఈజీ కాదు. నేను ఒకప్పుడు ఇబ్బంది పడుకుంటా మాట్లాడేవాడిని అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మోడల్ కానీ రామకృష్ణ కానీ వీళ్ళందరూ చాలా కట్ కాకుండా మాట్లాడుతున్నారు. మోటివేషన్ ఇయ్యమంటే మోటివేషన్ పక్కకు పెట్టాడు. ఓకే, ఎంత దూరం పోతే అంత దూరం ఉంటాను model. Bye bye. Okay, motivation వచ్చేసి మీరు మంచిగా ఉంటే అందరూ మంచిగా ఉంటారు.
బ్రో మీరందరు నేను అందరు మాట్లాడినా ఇంత మాట్లాడుతున్నా అని జనాల కొరకి ఫ్యాన్స్ కొరకి ఎంతనైనా మాట్లాడతా, ఎక్కడి దాకానైనా వస్తా నేను. అంటే ప్రమోషన్ చుట్టుపక్కలనే వేస్తా, అంతే. అంత లాంగ్ రావాలంటే నేను చూసలేను ఎక్కువ, చుట్టుపక్కల వేస్తా. వీడియో ఎక్కడి దాకానైనా షేర్ చేయండి, తప్పకుండా అయితే ఫాలో కొట్టండి. చలో.